దొనకొండలో పుట్టి పెరిగి విదేశాలలో స్థిరపడిన వారు పేదరిక నిర్మూలన కొరకు పాటుపడాలని, దానికి సంబంధించిన వెబ్సైట్ను రాష్ట్ర ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించిందని, ప్రతి ఒక్కరూ సామాజిక స్పృహతో పాలు పంచుకోవాలని దొనకొండ ఇన్చార్జ్ తహసిల్దార్ శ్రావణ్ కుమార్ కోరారు.
దొనకొండ మండల ప్రజల్లో అందరికీ కూడా శుభాభినందనలు అండి. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ పీ ఫోర్లో అంటే పేదరిక నిర్మూలన సమాజం తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక, ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష కూడా. తదనుగుణంగా దొనకొండలో ఎన్ఆర్ఐలు కానీ, దొనకొండలో స్థిరపడి విదేశాల్లో కానీ స్వదేశంలో కానీ ఇండస్ట్రియలిస్టులు ఎవరైతే ఉంటారో వారు ఎవరైనా ఒక పేదరికంలో ఉన్న సమాజంలో ఉన్న కుటుంబాలని, అంటే బంగారు కుటుంబాలని అడాప్ట్ చేసుకోవాల్సిందిగా, అలాగే వారి కుటుంబాలని మీరు మార్గదర్శకులుగా వ్యవహరించాలని చెప్పేసి, అంటే మనం పుట్టిన నేలకి తిరిగి ఇచ్చే అవకాశం గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి గౌ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆకాంక్షల మేరకు దొనకొండ మండలంలో బాగా స్థిరపడి ఉన్న వాళ్ళకి అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో పేదరికంలో ఉన్న సమాజంలో ఉన్న వాళ్ళని దత్తత తీసుకోవాల్సిందిగా, దానికి సంబంధించి పీ ఫోర్ అనేది ఒక వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వారు. ఆ వెబ్సైట్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ప్రెస్ ద్వారా రిలీజ్ చేస్తున్నాను. కాబట్టి దాంట్లో ఎన్రోల్ అయ్యి మీ దగ్గర ఉన్న కుటుంబాలు ఒకరి కుటుంబం, రెండు కుటుంబాలు, మూడు కుటుంబాలు మీ స్థాయికి తగ్గట్టు, మీ స్తోమత తగ్గట్టు మార్గదర్శకులుగా వ్యవహరించి వారిని పేదరికం నుండి బయటపడే విధంగా, బయట వేసే విధంగా సామాజిక స్పృహను ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పేదరికం లేని సమాజాన్ని నిర్మించే విధంగా నిర్మించే విధంగా వ్యవహరిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.